ఫ్రీ హోల్డ్ ఫ్రీ హోల్డ్ భూముల పాపం తహసీల్దార్లకు తాకీదులు. వైకాపా హయాంలో నిషిద్ధ జాబితా నుంచి అక్రమంగా తొలగింపు. వీఆర్ఓ నుంచి ఉన్నతాధికారుల వరకు బాధ్యులపై చర్యలకు ప్రభుత్వం ఆదేశం. వైకాపా హయాంలో వేల ఎకరాలను ఫ్రీ హోల్డ్ పేరుతో నిషిద్ధ జాబితా నుంచి అక్రమంగా తొలగించిన అధికారులపై కూటమి సర్కారు చర్యలకు ఉపక్రమించింది. ప్రమేయం ఉన్న తహసీల్దార్లకు నోటీసులు ఇస్తుంది. వారి నుంచి వివరణ అందాక డివిజన్ స్థాయి, జిల్లా స్థాయి ఉన్నతాధికారులకు కూడా తాకీదులు అయితే ఇవ్వనున్నారు. కొన్ని జిల్లాల్లో వీఆర్ఓ, ఆర్ఐ, డిప్యూటీ తహసీల్దార్లకు కూడా నోటీసులు అయితే రా ఇవ్వనున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఫ్రీ హోల్డ్ పేరుతో మొత్తం పదమూడు లక్షల యాభై తొమ్మిది వేల ఎకరాలను ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితా నుంచి తొలగించారు. అందులో నలభై శాతం భూముల లావాదేవీలు ఇక్కడ అక్రమమే అని చెప్పేసి కూటమి ప్రభుత్వం వచ్చాక చే విచారణలో తేలిందనమాట. దీనికి కారకులైన సిబ్బంది, అధికారులపై ఏపీ అసైన్డ్ భూములు చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సెక్షన్ ఫోర్ కింద చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. భూముల రిజిస్ట్రేషన్ జరిగిన చోట సేల్ డీడ్ రద్దు చేసి ట్వంటీ టూ ఏ జాబితాలో మళ్లీ చేర్చాలని నిర్ణయించింది. రిజిస్టర్ కాని భూములను కూడా మళ్లీ ట్వంటీ టూ ఏ జాబితాలో చేర్చాలని సూచించింది. నంద్యాల జిల్లాలో ఫ్రీ హోల్డ్ భూములను అనర్హులు రిజిస్ట్రేషన్ చేశారు. వీటికి సంబంధించి పదహారు మంది తహసీల్దార్లకు తాకీదులు అయితే ఇచ్చారు. సంబంధిత భూములను నిషిద్ధ జాబితా నుంచి తొలగించడంపై వివరణ ఇవ్వాలని ఆదేశించారు. ఇక అన్నమయ్య జిల్లాలో రామాపురం, వీరబల్లి, గుర్రంకొండ, నంద నందలూరు మండలాలు అక్రమాలు చోటు చేసుకున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. గతంలో అక్కడ పనిచేసిన తహసీల్దార్లకు నోటీసులు ఇచ్చి వివరణ కోరింది. నలుగురిలో ఒకరు పదవి విరమణ కూడా చేశారు. ఇక చిత్తూరు జిల్లాలో నలుగురు తహసీల్దార్లకు నోటీసులు ఇచ్చారు. కుప్పం, వీకోట, బంగారుపాళ్యం, వెదురుకుప్పం మండలాల్లో అవకతవకలు జరిగినట్లు గుర్తించారు. తిరుపతి జిల్లాలో కూడా త్వరలో నోటీసులు అయితే వస్తున్నాయి. ఎవరున్నారు? ఇక శ్రీ సత్యసాయి జిల్లాలో మనం చూసుకుంటే నలుగురు తహసీల్దార్లకు నోటీసులు ఇచ్చారు. మరో తహసీల్దారు ఐదుగురు వీఆర్ఓలు కూడా ఛార్జ్ మెమోలు అయితే ఇచ్చారన్నమాట. అనకాపల్లి జిల్లాలో పది మంది తహసీల్దార్లకు నోటీసులు అయితే జారీ అయ్యాయి. జిల్లా వ్యాప్తంగా నాలుగు వేల యాభై ఏడు ఎకరాలకు అక్రమంగా ఫ్రీ హోల్డ్ చేసినట్లు ప్రాథమికంగా గుర్తించిన విచారణ తర్వాత ఎనభై ఎకరాలు విషయంలో అవకతవకలు జరిగినట్లు తేల్చారు. ఇరవై ఏళ్ల లోపున్న వాటిని నిషిద్ధ జాబితా నుంచి తొలగించడం, కలెక్టర్ల అనుమతి లేకుండానే ఫ్రీ హోల్డ్ చేయడం తదితర అక్రమాలు జరిగాయని పేర్కొంటూ వివరణ కోరగా విశాఖ జిల్లాలో ఏడు వందల నలభై ఎకరాలను ఫ్రీ హోల్డ్కు అనువైనవిగా గుర్తించి ఆరు వందల నాలుగు ఎకరాలను ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితా నుంచి తొలగించారు. నూట ఇరవై ఎకరాలకు రిజిస్ట్రేషన్లు అయ్యాయి. అనంతపురంలో ఐదు ఎకరాలకు సంబంధించి ప్రభుత్వానికి నివేదిక పంపారు. విజయనగరం జిల్లాలో అధిక శాతం తహసీల్దార్లు నోటీసులు అందాయి. శ్రీకాకుళం జిల్లాలో ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క ఎకరాలను ఫ్రీ హోల్డ్లోకి అక్రమంగా చేర్చారని గుర్తించారు. ఇందులో అత్యధికంగా శ్రీకాకుళం డివిజన్లోనే ఉన్నాయి. సో ఇలా మీరు చూసుకుంటే కేటగిరీ వారి ఫ్రీ హోల్డ్ భూముల వివరాలు అన్నమాట ఇవి. అసైన్డ్ భూములు దాదాపు పది లక్షలు, చుక్కల భూములు ఒక లక్ష తొంభై నాలుగు వేల ఎకరాలు, గ్రామ సర్వీస్ ఇనాం భూములు ఏమో ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల ఎకరాలు, షరతులున్న పట్టా ముప్పై మూడు వేల ఎకరాలు, మొత్తంగా పదమూడు లక్షల యాభై తొమ్మిది వేల ఎనభై ఎనిమిది వందల ఆరు ఎకరాలు అనమాట. అక్రమాలను గుర్తించినేమో ఐదు లక్షల నలభై ఆరు వేల ఏడు వందల పంతొమ్మిది ఎకరాలు అక్రమంగా చేసినట్టు గుర్తించారు. సో ఈ విధంగా ఈ ఈ ఎలా జరిగినవన్నీ కూడా ఈ ఫ్రీ హోల్డ్ భూములన్నీ కూడా మళ్ళీ ట్వంటీ టూ ఏలోకి అయితే వెళ్తాయి. అదేవిధంగా ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో వారికి అయితే నోటీసులు అంది వారిని అయితే తొలగించే అంటే వారిపై సీరియస్ యాక్షన్ అయితే ఉంటుందని చెప్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.